నెల్లూరు నగరంలోని పరమేశ్వరి నగర్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా పురుషోత్తం enterprises exclusive Lloyd and Havells showroom నందు ఈరోజు లాయిడ్ ఉత్పత్తుల నుండి అధునాతన టెక్నాలజీతో రూపొందించబడిన రాపిడ్ ఫ్రీజ్ టెక్నాలజీ ద్వారా ఇరవై తొమ్మిది నిమిషాల్లో ఐస్ మేకింగ్ రిఫ్రిజిరేటర్ లాంచింగ్ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ అధినేత పురుషోత్తం గారి చేతుల మీదుగా లాంచింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం showroom proprietor Sai, Lloyd area manager Harikrishna, B M Hemsundar, showroom సిబ్బంది తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించడం జరిగింది. లాంచింగ్ సందర్భంగా అడిషనల్ డిస్కౌంట్, క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా వర్తిస్తాయని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు హరికృష్ణ, లాయిడ్ ఏరియా మేనేజర్, నెల్లూరు డిస్ట్రిక్ట్. ఇప్పుడు ఇక్కడ పురుషోత్తం ఎంటర్ప్రైజెస్లోని మనం మా రెఫ్రిజిరేటర్ కొత్త కొత్తగా రిలీజ్ అయిన రెఫ్రిజిరేటర్ని మనం ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ రెఫ్రిజిరేటర్లో స్పెషాలిటీ ఏంటంటే ఇరవై తొమ్మిది నిమిషాల్లోనే ఐస్ మేకింగ్ తయారు చేస్తుంది. ఇంతవరకు ఇండస్ట్రీలో ఏ కంపెనీలో కూడా ఇరవై తొమ్మిది నిమిషాల్లో ఐస్ తయారు చేసేటటువంటి టెక్నాలజీ లేదు. This is the first time Lloyd company తీసుకొచ్చింది. సో ఈ కొత్తగా వచ్చిన ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ని మనం ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ ఓనర్ గారు పురుషోత్తం గారితో మనం దీన్ని ఈవెంట్ని కండక్ట్ చేసాం. ఆయన కూడా మనతోనే ఉన్నారు. ఏది వచ్చినా, ఇలాంటి లాయిడ్ నుంచి ఎటువంటి కొత్త ప్రోడక్ట్ వచ్చినా మనం ఇక్కడ లాంచ్ లాంచ్ చేయడం జరుగుతుంది. దీన్ని పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మీ పేరు సార్? మీ పేరండి?
నా పేరు హరికృష్ణ అండి, Lloyd area manager, Nellore.
Thank you.
Purushottam
Purushottam enterprises owner నేను పురుషోత్తము. గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను నేను. ఈ లాయిడ్ కంపెనీ గత పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాను. కొత్త కొత్త ప్రోడక్ట్స్ అంతా మా షాప్కి వచ్చినప్పుడు, కంపెనీ వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు మా షాప్లో కూడా మీకు దొరుకుతాయి. సరైన రేట్లకి, మార్కెట్ కూడా తక్కువ రేట్లో మా దగ్గర ఉంటాయి. సర్వీస్లో నెంబర్ వన్గా మేము కస్టమర్స్ ప్రొవైడ్ చేసి ఇవ్వగలుగుతాం.
Thank.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.